స్మార్ట్ ఫోన్ ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తూ ఆపిల్ నుండి కొత్త సంచలనం ఐఫోన్ ఎయిర్. కేవలం 5.6 మిల్లీమీటర్ల మందంతో ప్రపంచంలోనే అత్యంత పలుచని ఐఫోన్గా రికార్డ్ సృష్టిస్తోంది. ప్రో పనితీరు, పలుచని మరియు తేలికైన డిజైన్లో. ఈ పలుచని శరీరంలో ఆపిల్ యొక్క అత్యంత శక్తివంతమైన A19 ప్రో చిప్ ఉంది. వేగవంతమైన కనెక్టివిటీ కోసం కొత్త C1X modem మరియు N1 chip ఉన్నాయి. 6.5 అంగుళాల 120 హెర్ట్జ్ ప్రోమోషన్ డిస్ప్లే 3000 నిట్స్ బ్రైట్నెస్ను అందిస్తుంది. టైటానియం ఫ్రేమ్ మరియు సిరామిక్ షీల్డ్ ఫోన్కు రక్షణ ఇస్తాయి. కెమెరా విషయంలోనూ రాజీ లేదు. వెనుక 48 మెగాపిక్సెల్ డ్యూయల్ కెమెరా మరియు 12 మెగాపిక్సెల్ టెలిఫోటో లెన్స్ ఉన్నాయి. ముందు భాగంలో 18 మెగాపిక్సెల్ సెల్ఫీ కెమెరా ఉంది. అతిపెద్ద మార్పు ఏమిటంటే, ఇకపై ఫిజికల్ సిమ్ స్లాట్లు ఉండవు. ఇది కేవలం ఈ సిమ్ మాత్రమే ఉన్న ఫోన్. 40 గంటల వరకు వీడియో ప్లేబ్యాక్ను అందించే బ్యాటరీ దీని ప్రత్యేకత. అయితే శాంసంగ్ గెలాక్సీ S25 మరియు గూగుల్ పిక్సెల్ 10లతో ఐఫోన్ ఎయిర్ ఎలా పోటీ పడుతుంది? మందం విషయంలో ఆపిల్ తన పోటీదారుల కంటే చాలా ముందుంది. డిస్ప్లే మరియు ప్రాసెసర్లో గట్టి పోటీ నెలకొంది. స్మార్ట్ఫోన్ మార్కెట్లో పోరు మరింత ఆసక్తికరంగా మారింది.